హలో అండి, డ్రెస్ ఎలా కట్ చేయాలో ఎలా మార్కింగ్ చేయాలో ఇప్పుడు చూద్దామండి.
Hi hello, welcome to RK tailors Telugu. నేను మీ రామకృష్ణని. చూడండి, ఇప్పుడు డ్రెస్ టాప్ ఎలా కట్ చేయాలో చూద్దామండి. మనము ముందు డ్రెస్ క్లాత్ అయితే టాప్ క్లాత్ ఈ విధంగా సింగిల్ క్లాత్ తీసుకున్నాం. దీని అయితే ఇట్లా ఫోల్డ్ చేసుకున్నాం. ఒక ఫోల్డింగ్ అయితే చేసాము. ఇట్లా ఒక ఫోల్డ్ చేసిన తర్వాత మనం ఇప్పుడు మార్కింగ్ అయితే చేసుకుందాం. మార్కింగ్ చేసుకోవడానికి ముందు మనం కొలతలు తీసుకొని డ్రెస్ టాప్ కొలతలు తీసుకొని అయితే రాసి పెట్టుకోవాలి. రాసి పెట్టిన తర్వాత ఇక్కడ చూడండి, ఇది మనకు టాప్ లెంత్ 40 ఉంది. 40 అంటే పైన ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి ఫుట్ మార్జిన్ కోసం, 40.5. కింద అయితే బార్డర్ ఉంది కాబట్టి నేను చూపిస్తాను మీకు ఇప్పుడు చూపించడానికి అయితే వీడియోలో కనిపించదు, నేను నెక్స్ట్ తర్వాత చూపిస్తాను. కింద అయితే బార్డర్ వచ్చేసింది, దానికి కింద మలిచి కుట్టడానికి అయితే అవసరం లేదు. అందుకోసమనే పైన ఒకటే హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాం. 40 ఇంచెస్ పెట్టుకున్నాం. 40 ఇంచెస్ పెట్టిన తర్వాత దాని అయితే ఇక్కడ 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 రెండు చోట్ల 40 ఇంచెస్ అంటే 40.5 పెట్టుకొని ఇట్లా మార్క్ అయితే చేసుకోవాలి. ఇట్లా లైన్ డ్రా చేసుకోవాలి. లైన్ డ్రా చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నుండి మనకు ఆర్మల్ డౌన్ కోసం 6 ఇంచెస్ తీసుకుందాం, 6 ఇంచులు తీసుకుందాం. తర్వాత మనకు ఇది కట్స్ అయితే ఎంతున్నది, కట్స్ 23 ఉన్నది. కట్స్ అయితే 23 ఉన్నది. 23 అంటే ఇక్కడ నుండి 23 ఇంచులు తీసుకోవాలి కట్స్కి. ఇక్కడ నడుము దగ్గర వెస్ట్ దగ్గర 15 ఇంచులు తీసుకుందాం. ఇది పెద్దవాళ్ళ డ్రెస్, పెద్ద డ్రెస్సు చూడండి. మళ్ళీ సేమ్ ఇక్కడ కూడా 6, 15, 23 ఈ విధంగా మార్క్ చేసుకొని చూడండి, ఇక్కడ ఈ రెండింటిని కలుపుకుంటూ లైన్ డ్రా చేసుకోవాలి. ఈ రెండింటిని కలుపుకుంటూ ఇక్కడ లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఈ రెండింటిని కలుపుకుంటూ ఇక్కడ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. లైన్ డ్రా చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ లూజు మనకు నడుము దగ్గర లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి.
25, 24, 25. ఇక్కడ 25 ఇంచులు ఉంది. 25 అంటే దీనికి సగం చేసుకోవాలి. 25లో సగం 12.5, 12.5 ప్లస్ 1.5 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇక్కడ 24 ఇంచులు ఉంది. ఇక్కడ 24 ఇంచులు ఉంది కాబట్టి ఇది 12 ఇంచులు పెట్టుకోవాలి. దీనికి ఒక పావు ఒక 2 ఇంచులు, ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకోవాలి. ఇక్కడైతే ఇక్కడ ఖర్చు దగ్గర 1.5 ఇంచులు సరిపోతుంది. ఇక్కడైతే కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇక్కడ 25 ఉంది. 25 అంటే 12.5, 12.5 పావు ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా. ఇదైతే మార్క్ చేసుకున్నాం కదా, ఇవి రెండింటిని కలుపుకుంటూ చూడండి ఇక్కడికి వెళ్ళి ఇది ఇలా లైన్ కొట్టుకోవాలి. తర్వాత ఇది ఎక్స్ట్రా ఖర్చు కోసం మళ్ళీ వీటిని ఈ రెండింటిని కలుపుకుంటూ ఇలా మార్క్ చేసుకోవాలి. ఇది ఎక్స్ట్రా ఖర్చు కోసం ఈ బయటకి వెళ్ళి కూడా ఇట్లా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ కావాల్సింది ఏంటంటే neck width, shoulder. Neck width 5 inches, shoulder 3.25. చూడండి నెక్ విడ్త్, ఆ నెక్ వెడల్పు అయితే 5 ఇంచులు ఉంది. 5 ఇంచులు అంటే మనకి ఇక్కడ 2.5 పెట్టాలి, ఎందుకంటే ఫోల్డింగ్ ఉంటుంది కాబట్టి 2.5 పెట్టాలి. 2.5, ఓకే. 3.5 మనం నెక్ షోల్డర్ 3.5 పెట్టుకుందాం. 3.5 అంటే ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ కుట్టు మార్జిన్కు, హాఫ్ ఇంచ్ ఇక్కడ కుట్టు మార్జిన్కు యాడ్ చేసుకుంటే 4.5 అవుతుంది. మనం కుట్టిన తర్వాత 3.5 వస్తుంది. 4.5 షోల్డర్ పెట్టుకుందాం. 4.5. ఓకే, ఇప్పుడు ఈ రెండింటిని కలుపుకొని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఈ రెండింటిని కలుపుకొని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని మనం ఆర్మోల్ తీసుకుందాం. మన కాడ అట్టా ఉన్నది కదా, అట్టా పెట్టి ఈజీగా ఆర్మోల్ అయితే షేప్ చేసుకుందాం. ఓకే అండి, ఆర్మోల్ కొలుస్తాం, ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఆర్మోల్ కొలిస్తే చూడండి ఈ విధంగా అయితే ఆర్మోల్ కొలిస్తే వచ్చింది 10 ఇంచులు వచ్చింది. 10 ఇంచులు అంటే చాలా ఎక్కువ అవుతుంది, ఎందుకంటే ఈమెకి ఈ డ్రెస్కి చేతులు అనేది సన్నగా ఉంటాయి. సన్నగా ఉన్నప్పుడు ఈ ఆర్మోల్ అనేది ఇంత ఎక్కువ రావద్దు, తక్కువ రావాలి. తక్కువ రావాలనుకుంటే మామూలుగా అయితే మెజర్మెంట్ అంతే, మామూలు నార్మల్గా అయితే ఇంత వస్తుంది. కానీ ఇప్పుడు ఈ డ్రెస్కి అయితే ఇంత రావద్దు, తగ్గించాలి.
కొందరికి చేతులు అనేది తక్కువ ఉంటాయి, కొన్ని డ్రెస్సులకు తక్కువ ఉంటాయి. తక్కువ ఉన్నప్పుడు మనం దీన్ని పైకి తీసుకోవాలి. ఈ ఆర్మల్ కోసము పైకి తక్కువ రావాలంటే తక్కువ పైకి తీసుకోవాలి. ఈ ఆర్మల్ అనేది పైకి తీసుకోవాలి. పైకి తీసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ ఈ డ్రెస్ టాప్ కూడా ఇక్కడ కొంచెం షోల్డర్ అనేది డౌన్ చేసుకోవాలి. ఇక్కడ కరెక్టే ఉండాలి, ఇక్కడ డౌన్ చేసుకోవాలి. డౌన్ చేసాం కదా, ఇక్కడ ఎంత ఒక లాస్ట్కి వచ్చేసరికి హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువనే పైన డౌన్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు చూద్దాం, మనకు 9 ఇంచులు రావాలి ఆర్మోలు. 9 కంటే ఎక్కువ వస్తే చాలా ఎక్కువ అయిపోతుంది, షేప్ అవుట్ అవుతుంది అన్నట్టు. ఈ విధంగా అయితే ఆర్మోల్ అయితే ఈ విధంగా కొలుచుకోవాలి. ఓకే, సరిపోయింది. ఇప్పుడు 9 ఇంచులు వచ్చింది చూడండి, కరెక్ట్గా 9 ఇంచులు వచ్చింది. అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పైకి చేసినాం, ఇక్కడ హాఫ్ ఇంచు కిందకి దించినాం. ఫస్ట్ మనకు ఇది 10 ఇంచులు వచ్చింది. 10 ఇంచులు అయితే నార్మల్గా అయితే 10 ఇంచులు సరిపోతుంది. కానీ కొంతమందికి కొన్ని డ్రెస్సులకి కొన్ని బ్లౌజులకైనా కూడా అంతే, ఆర్మోల్ అనేది కొంచెం చేతులు అనేది సన్నగా ఉన్నప్పుడు ఈ ఆర్మోల్ అనేది తగ్గించాలి. తగ్గించాలంటే అప్పుడు మనకు ఇప్పుడు 1 ఇంచు ఇక్కడ ఇదైతే డ్రెస్ కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచు దించాము షోల్డర్ ఈ సైడ్, అందుకు ఇక్కడ హాఫ్ ఇంచ్ తగ్గింది, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పైకి పెంచినాం, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తగ్గింది, అప్పుడు 1 ఇంచ్ అనేది తగ్గింది, 9 వచ్చింది. అదే బ్లౌజ్కి అయితే ఇక్కడ మనం షోల్డర్ దించాం కాబట్టి ఇక్కడికి వెళ్ళే 1 ఇంచ్ అనేది పైకి తగ్గించుకోవాలి, పైకి ఇక్కడికి ఇక్కడ నుండి ఇక్కడికి తీసుకోవాలి. అప్పుడు ఇది సరిపోతుంది, అప్పుడు కరెక్ట్గా వస్తుంది మనకు ఆర్మోల్ అనేది. చూడండి, ఇక్కడ నుండి ఇదైతే మార్కింగ్ అయితే అయింది కదా, దీనికి పక్కకు పెట్టేద్దాం. ఇప్పుడు కింద మార్క్ చేస్తున్నాం. మీకు కెమెరాకి పూర్తిగా కనిపించట్లేదు అని చెప్పి నేను ఫోల్డ్ చేసి పెట్టాను. ఇక్కడ ఎంత వచ్చింది, 25 ఇంచులు వచ్చింది. ఇక్కడ నుండి ఇక్కడికి ఆ 25 ఇంచులు ఇక్కడ పెట్టేద్దాం, సరిపోతుంది, సేమ్ అంతే సరిపోతుంది. ఎక్స్ట్రా 1.5 ఇంచ్ పెట్టుకుందాం ఖర్చు కోసం. ఈ రెండింటిని కలుపుకొని చూడండి, ఇక్కడ ఒక మార్క్ చేసుకున్నాం. పెద్ద స్కేల్ ఉంటే దీన్ని దానికి కలుపుకొని ఒకేసారి లైన్ డ్రా చేసుకోవచ్చు. కానీ మన పెద్ద స్కేల్ ఏడ ఉందో ఇప్పుడు దాన్ని ఎవరు వెతుకుతారు. చూడండి, ఇక్కడ నుండి ఈ విధంగా, మళ్ళీ ఇక్కడ నుండి ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకుంటే ఇది డ్రెస్ టాప్ అయితే మార్కింగ్ అయితే ఈ విధంగా చేసుకోవాలి. అయితే ఈడ షేప్ అనేది అసలు రాలేదు, ఒక 1 ఇంచే షేప్ డౌన్ లోపలికి వచ్చింది. ఇక్కడ నడుము దగ్గర ఇంత కట్స్ కూడా చాలా లెంత్ అనేది ఎక్కువ ఉంటుంది. కానీ ఈ డ్రెస్కు మెజర్మెంట్ బట్టి ఇంతే వస్తుంది, ఇంతకంటే ఎక్కువ షేప్ రాదు. నార్మల్గా అయితే షేపు ఇది తక్కువ వస్తే అప్పుడు షేప్ రావచ్చు, ఇక్కడ నుండి ఇట్లా వస్తే ఇట్లా షేప్ వస్తుంది. కానీ ఈ డ్రెస్ మెజర్మెంట్ అంటే కొన్ని డ్రెస్సుల మెజర్మెంట్ని బట్టి ఈ విధంగా వస్తుంటాయి.
ఓకేనా? ఈ విధంగా ఇప్పుడైతే కట్ చేద్దాం. డ్రెస్ కదిలించి కట్ చేస్తున్నప్పుడు ఏం కాదా అని చెప్పి అనుకోవచ్చు, ఏం కాదు. ఇది మనం ఫోల్డ్ చేసినప్పుడు కదలకుండా ఉంటుంది అది మడత అనేది క్లాత్, అలాంటప్పుడు ఏం కాదు. చూడండి, ఇక్కడ కటింగ్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ వరకు కట్స్ వస్తాయి మనకు. ఇక్కడ కటింగ్ పెట్టుకోవాలి. ఈడ కూడా వెస్ట్ దగ్గర కూడా కటింగ్ పెట్టుకుందాం. ఎందుకంటే మనం మిషన్ వచ్చిన కుట్టు సైడ్ కుట్టేసేటప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి వచ్చినాక ఇక్కడ ఆపి మళ్ళీ ఇక్కడ షేప్ అనేది తీసుకోవాలి కాబట్టి ఇక్కడ కటింగ్ పెట్టుకోవాలి. అన్ని డ్రెస్లకు ఇట్లనే వస్తుందా? ఇక్కడ ఆర్మోలు, షోల్డరు, నెక్ విడ్త్ అంటే రాదు. ఇది డ్రెస్ని బట్టి వస్తుంది, డ్రెస్ మెజర్మెంట్ బట్టి, షోల్డర్ని బట్టి, నెక్ విడ్త్ని బట్టి వస్తుంది. కొన్ని డ్రెస్లకైతే నెక్ అనేది ఇంకా విడ్త్ ఎక్కువ ఉంటుంది. ఈ సైజు డ్రెస్ ఉంటే ఇంకా నెక్ ఇంకా ఎక్కువ పెట్టుకోవచ్చు, ఈ షోల్డర్ కూడా ఎక్కువ పెట్టుకోవచ్చు. అప్పుడు ఈ షోల్డర్ అనేది జరిగినప్పుడు ఎగ్జాంపుల్ షోల్డర్ అనేది ఇక్కడ వరకు వచ్చిందంటే అప్పుడు ఇది ఆర్మోల్ కూడా ఇక్కడికి కిందకి డౌన్ అవుతుంది ఆటోమేటిక్గా. ఇది పెరిగితే ఇది డౌన్ అవుతుంది, అందుకు ఇది తగ్గింది కాబట్టి అది ఓకే. ఈ విధంగా అయితే టాప్ అయితే కట్ చేసాం కదా, దీన్ని ఫోల్డ్ చేసుకుందాం. దీనికి నెక్ ఎంత కావాలంటే మనకు ఎంత మెజర్మెంట్ ఉంటే దాన్ని విడ్త్ అయితే సేమ్ ఉంటుంది, 2.5 ఉంటుంది. ఈ లెంత్ ఎంత ఉంటే 6.5, ఒకవేళ 6.5 అంటే చూడండి ఇక్కడ నుండి ఇక్కడ వరకు 6.5 ఇట్లా పెట్టుకొని దీనికి మనకు ఏ మోడల్ నెక్ కావాలో ఆ మోడల్ నెక్ అనేది కుట్టేటప్పుడు కట్ చేసుకుందాం. ఇది పక్కకు పెట్టేద్దాం. చూడండి, మనం ముందైతే ఒకటి టాప్ కట్ చేసాం కదా, అది ముందు సైడ్ మాత్రమే ఓన్లీ. ఎందుకంటే అలాగ ఎందుకు కట్ చేసామంటే ఈ క్లాత్ ఇది రెండు పీసుల క్లాత్, రెండు పీసులల్లో మళ్ళీ సేమ్ విడ్త్ అనేది లేదు. ఈ వెనకాల క్లాత్ అనేది విడ్త్ ఎక్కువ వచ్చింది, దానికేమో విడ్త్ తక్కువ వచ్చింది క్లాత్. అందుకోసమని ఫస్ట్ అది అలా వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ అది కట్ చేసుకోవాలి, ముందు క్లాత్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని సెట్ చేసుకొని దీన్ని కట్ చేసుకోవాలి. అందుకు ఇది ముడతలు ముడతలు ఉంది, కాటన్ క్లాత్ కదా, ముడతలు ముడతలు ఉంటే దీనికి కాటన్ అయితే ఇట్లా కొన్ని నీళ్ళు ఇట్లా చిలకరించి ఇట్లా సాఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా అయితే ముడతలు అయితే సాఫ్ చేసుకున్నాం. సాఫ్ చేసిన తర్వాత ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి, ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి ఇట్లా.
మనకు టాప్ ఎంత వెడల్పు వచ్చిందో చూసుకొని దీన్ని ఈ విధంగా ఇట్లా పట్టుకొని చూసుకోవచ్చు. చూసుకున్నాక సరిపోకపోతే ఇంకొంచెం జరుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే దీన్ని మీద సెట్ చేసుకుందాం. సెట్ చేసుకొని ఈ కింద క్లాత్ దీనికి చూపిస్తాను. ఈ విధంగా కట్ చేసాం కదా, ఫస్ట్ కట్ చేసుకున్న టాప్ పెట్టి ఆ క్లాత్ పెట్టి ఇది ఈ విధంగా కట్ చేసుకున్నాం. కట్ చేసుకున్నాక ఇది కింద మనకు కింద ఫోల్డింగ్ కోసం అయితే 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇది కొద్దిగా ఎక్కువ ఉన్నది. అయితే ఈ మనం ఫస్ట్ కట్ చేసిన దానికి బార్డర్ వచ్చిందని చెప్పాను కదా, చూడండి ఇట్లా బార్డర్ వచ్చింది. ఈ విధంగా బార్డర్ వచ్చినప్పుడు దీనికి ఏం మలిచి కుట్టవలసిన అవసరం ఉండదు. అందుకోసమని ఈ డిజైన్ లాగా వచ్చింది కదా బార్డర్, అందుకని దీనికి కరెక్ట్గా తీసుకున్న మెజర్మెంట్ ఈ కిందదైతే ఎక్స్ట్రా తీసుకున్నాం 1 ఇంచు. అది రెండు మడతలు ఫోల్డ్ చేసి కుట్టాలి కాబట్టి అది అయిపోయింది కదా. అది అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లో చేతులు తీయాలి. చేతులు అయితే ఆమె చెప్పినంత అయితే రాదు, తక్కువ అయితే ఉన్నది క్లాత్. వాళ్ళు చెప్పినంత అయితే చేతులు అయితే రావు. ఎంత వస్తాయి చూడాలి. క్లాత్ అయితే ఫోల్డ్ చేసి చూసుకోవాలి.
డ్రెస్ చేతులు 9 ఇంచులు ఉంది. 9 ఇంచుల పొడవు అయితే రావు చేతులు. స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకుందాం. ఆ తర్వాత ఇది 2 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. 2 సార్లు ఫోల్డ్ చేసుకొని ఇట్లా మలిచి కొట్టుకోవాలి చివర్లో. దానికోసం అయితే ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్నాం. తర్వాత ఈ 7 ఇంచులే వస్తున్నది, 7.5 ఉన్నది. 7.5 అంటే హాఫ్ ఇంచు కుట్టు మార్జిన్ పోయినా కానీ 7 ఇంచులు వస్తాయి, అంటే 7 ఇంచెస్ వస్తుంది. 9 ఇంచులు రావాలి కానీ 2 ఇంచులు అయితే తక్కువ వస్తుంది. దీనికి ఇట్లా మార్కింగ్ చేసుకోవాలంటే ముందు ఈ పైన ఎంత ఉందో చూసుకొని కింద కూడా సేమ్ పెట్టుకొని చూడండి. ముందైతే ఈ విధంగా అయితే మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసిన తర్వాత దీన్ని ఇక్కడ నుండి 3 ఇంచులు తగ్గించుకోవాలి. 3 ఇంచులు తగ్గించినాక మనకు ఆర్మోల్ ఎంత వచ్చింది, 9 ఇంచులు వచ్చింది కదా. 9 ఇంచులు అనేది ఇక్కడ నుండి ఇక్కడికి 9 ఇంచులు పెట్టుకోవాలి. ఇది ఎక్స్ట్రా 2 ఇంచులు అయితే ఖర్చు కోసం వస్తుంది. ఇక్కడ చేతులు లూజు మనకు 6 ఇంచులు ఉంది, 6 ఇంచులు చేతులు లూజు, ఇది ఎక్స్ట్రా ఖర్చు కోసం చూడండి. ఇక్కడ 9 ఇంచులని ఈ 6 ఇంచులని రెండింటిని కలుపుకొని ఇట్లా లైన్ చేసుకోవాలి, ఇట్లా లైన్ డ్రా చేసుకోవాలి. సో దీనికంటే 3 ఇంచులు ఇక్కడ తగ్గించాం కదా, తగ్గించినాక ఇట్లా మార్క్ చేసుకున్నాం కదా. దీనికి ఆర్మోల్ అనేది చూడండి, ఈ రౌండ్ షేప్ అనేది ఈ విధంగా తీసుకోవాలి. ఈ మన ఈ అట్ట అయితే అన్ని విధాలుగా యూజ్ అవుతుంది. చేతులు కట్ చేయడానికి, డ్రెస్ ఆర్మోల్ తీయడానికి, బ్లౌజ్కైనా డ్రెస్కైనా యూజ్ అవుతుంది. నెక్ రౌండ్ కూడా యూజ్ అవుతుంది. అందుకోసమని అది నేనే తయారు చేశాను. చూడండి ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ నుండి ఈ విధంగా ఇట్లా కట్ చేసుకోవాలి. ఓకే అండి, నేనైతే వాళ్ళని అడిగి కట్ చేయాలి. 2 ఇంచులు అయితే తక్కువ వస్తుంది. ఓకే, దీని అయితే ఇంతకంటే ఎక్కువ ఏం చేయలేము. ఈ చేతులు అయితే కొంచెం తక్కువ అయిపోతుంది. ఈ మార్క్ చేసాం కదా, దాన్ని కట్ చేద్దాము.
అండి. ఇక్కడ కటింగ్ అయితే పెట్టుకోవాలి. కటింగ్ పెట్టిన తర్వాత ఇది ఇట్లా ఇప్పదీయాలి. చూడండి, ఇది రెండు చేతులు ఉన్నాయి, ఇదొకటి ఇదొకటి, రెండు ఇట్లా ఇప్పదీసాం కదా. ఇప్పదీసిన తర్వాత చూడండి, ఇక్కడ నుండి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇట్లా తీసుకోవాలి. చేతులకు హాఫ్ ఇంచ్ కట్ చేసుకోవాలి, ఒక సైడ్ కట్ చేసుకోవాలి ఇట్లా. చూడండి, ఇవేమో వెనకాలకు వస్తాయి, ఈ కట్ చేసింది అది ముందుకు వస్తుంది. ఈ విధంగా అయితే డ్రెస్ అయితే కట్ చేసుకోవాలండి. ఒకవేళ దీనికి లైనింగ్ వేసుకుంటే ఆ లైనింగ్ సెట్ చేసుకొని ఇది పెట్టుకొని సేమ్ ఇది కట్ చేసుకోవాలి. తర్వాత ఈ చేతులు పెట్టుకొని ఇది కట్ చేసుకోవాలి, అంతే. సేమ్ డ్రెస్ అయితే ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. చూసారు కదా.
ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. లైక్ కొట్టడం అయితే మర్చిపోకండి. Thank you.